నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, రాజరాజేశ్వరి ఉపాసకులు, జ్యోతిష రత్న, జ్యోతిష ప్రపూర్ణ బిరుదాంకితులు శ్రీమతి భానుకోటేశ్వరి గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
జై శ్రీరామ్, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః.
భానుకోటేశ్వరి గారు, రాశి ఫలాలు చెప్తూ ఉన్నారు. Danassu rashi వారికి ఎలా ఉండబోతోందండి 2024వ సంవత్సరం?
ధనుసు రాశ్యాధిపతి అయిన గురు భగవానుడు మేషరాశిలో ఏప్రిల్ వరకు సంచారం చేస్తున్నాడు.
అవును,
ఏప్రిల్ నుంచి ఆయన వృషభ రాశిలోకి వెళ్తాడు. అంటే ఇంటలెక్చువల్ వార్ అనమాట
ఇంటలెక్చువల్ వారా?
శుక్రుడికి, ఎందుకంటే శుక్రాచార్యులు వారు గురువర్యులే, ఈయన గురువర్యులే. సో ఇద్దరు పండితుల మధ్య ఎప్పుడు కూడా కొంత అంటే అది హెల్దీ వార్స్ అని చెప్పాలి. సబ్జెక్టుని వెలికి తీసే వారని చెప్పాలి, అంతేకాని ఒకళ్ళ పాయింట్ ఒకళ్ళు కావాలని ఖండించే వారు కాదు. అందుకే ఇంటలెక్చువల్ వారు అని చెప్పాను. ఒకళ్ళ దగ్గర నుంచి ఒకళ్ళు విషయాన్ని సంగ్రహించే విధంగా చర్చాగోష్ఠి ఉంటే నిజంగా చాలా బాగుంటుంది కదా, చూసే వీక్షకులకు కూడా చాలా వీణుల విందుగా ఉంటుంది.
ట్రూ ట్రూ ట్రూ.
సో అలాంటి వారు అనమాట. అంటే ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఆయన వృషభ రాశిలోకి వెళ్తున్నాడంటే ద్వితీయ స్థానంలోకి వెళ్తూ ఉన్నాడు. సో అక్కడ అది ఉంటుంది. కానీ ఆ పాయింట్ వీళ్ళకి అప్లికేబిలిటీ అంటే పూర్తిగా అప్లికేబిలిటీ లేదు. కాకపోతే వీళ్ళు కొంతమంది వీళ్ళకి ఎవరైనా గిట్టని వాళ్ళు వీళ్ళ పరిసర ప్రాంతాల్లో ఉంటే కనుక డెఫినెట్గా వాళ్ళు మిత్రులన్నా అవుతారు, లేదా సైలెంట్ అన్నా అయిపోతారు. ఈ రెండిట్లో ఏ పాయింట్ అయినా ఉంటుంది. ఒకవేళ ఎవరైనా ఇన్ కేస్ ఉంటే, కొంతమంది అజాత శత్రువులు ఉంటారు, వాళ్ళకి అసలు ఈ పాయింట్ వర్తించనే వర్తించదు.
ఉండదు. అవును,
సో వాళ్ళు జనరల్గా ధనుసు రాశిలో ధనుసు లగ్నంలో పుట్టిన వాళ్ళకి ఎవరితోటి కూడా ఎక్కువగా ఎనిమిటీ అనేది ఉండదు, వీలైనంత వరకు ఉండదు పద్మిని.
ఉండదా?
మరి రాశి వాళ్ళది ఒకవేళ వేరేది అయ్యి అది అలాంటి టైంలో ఏమన్నా ఉంటే, అటు ఒకవేళ ధనుసు రాశి ధనుసు లగ్నంలో పుట్టిన వాళ్ళు రాశిలో పుట్టారు అనుకోండి, వాడిది వృషభ లగ్నము తులా లగ్నము అయింది అనుకోండి, అప్పుడు కొంచెం ఉంటుంది, కొంచెం ఉంటుంది.
కొంచెం.
అది కూడా ఇద్దరు గురువులే కాబట్టి ఏది జరిగినా మన మంచిగా అన్నది వీళ్ళకి ఆప్ట్ అవుతుంది. అన్ని రాశుల్లోకి ధనుసు రాశి చాలా మంచిది జనరల్గా కూడా. మీరు మామూలుగా ఆస్ట్రాలజికల్గా చూసుకున్నా సరే రాశులన్నింటిలోకెల్లా ధనుసు రాశి ఎందుకో చెప్పున్నా, నవమ స్థానం శ్రీలక్ష్మి అమ్మవారు అక్కడ కూర్చుంటుంది.
రైట్.
ప్రతి ఒక్కరికి నవమ రాశిలో అమ్మవారు ఉంటుంది. సో ధనుసు రాశి వాళ్ళకి ఇంకా ఎక్కువగా ఉంటుంది అనమాట. సో ఇది ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, ఎవరైనా ఎవరితోటైనా ఎనిమిటీ ఉన్నా లేదా ఎనిమిటీనే ఉండాలని ఉండదు పద్మిని. ఒక విషయం చేద్దాము చేద్దాము అని అనుకుని బాగా స్ట్రగుల్ చేస్తూ ఉంటారు, అంతకే ఆ పని అవ్వదు. ఆ పని ఈ సంవత్సరంలో అవుతుంది, ఏప్రిల్ నుంచి 2025 ఏప్రిల్ లోపల అవుతుంది అనమాట.
బ్యూటిఫుల్.
అలానే అక్కడ యూరేనస్ ఉండడం వల్ల, ఆయన ఉండడం వల్ల ఏంటంటే చాలా మంచిది. అక్కడ యూరేనస్ తోటి కలిసి ఉన్నాడు కాబట్టి. సో వీళ్ళకి ఒక్కొక్కసారి ఇప్పుడు కొంతమందికి చూడండి కాంట్రడిక్టరీ విషయాలు జరిగినప్పుడు వాళ్ళ లైఫ్లో నేమ్ అండ్ ఫేమ్ ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. వాళ్ళ కాంట్రవర్సీలోకి ఉన్నప్పుడు వాళ్ళకి బాగా పెరుగుతూ ఉంటారు. సో ఇలా కాంట్రవర్సీ వస్తుందని కాదు, సో ఆ కైండ్ ఆఫ్ సిచ్యువేషన్స్ కూడా వీళ్ళకి కొన్ని జరగడానికి అవకాశం ఉంది. ఇదేంటంటే వీళ్ళ లైఫ్‌ని ఎలివేట్ చేసే విధంగా ఉంటుంది డెఫినెట్‌గా. అది ఈ విషయంలో గురు భగవానుడు కటాక్షిస్తూ ఉన్నాడు. ఉద్యోగస్తులకి చాలా మంచి సమయము. దశమ స్థానం మీద గురు భగవానుడు శుభదృష్టి పెట్టాడు కాబట్టి ఉద్యోగస్తులకి ఒక రకంగా చెప్పాలంటే కాంపిటేటివ్ సక్సెస్ చాలా బాగా ఉంది. గవర్నమెంట్ ఉద్యోగం కోసం ప్రయత్నించే వాళ్ళకి, పోటీ పరీక్షలు రాసే వాళ్ళకి, అది గవర్నమెంట్ కావచ్చు, నార్మల్ అవ్వచ్చు, బ్యాంకింగ్ ఎగ్జామ్స్ అవ్వచ్చు, ప్రత్యేకించి బ్యాంకింగ్ ఎగ్జామ్స్ రాయాలనుకున్న వాళ్ళకి, అందులో సక్సెస్ అవ్వాలనుకున్న వాళ్ళకి ఈ సంవత్సరం వాళ్ళు కనుక అలాంటి దిశగా ఆ దిశగా ప్రయత్నాలు చేస్తే బాగుంటుంది. అయితే ఇక్కడ ఒకటి ఏంటంటే ఎవరైనా సరే పబ్లిక్ సర్వీసెస్‌లో, అంటే నా ఉద్దేశం పబ్లిక్ సర్వీసెస్ అంటే పోలీస్ కావచ్చు, ఐఏఎస్, ఐపీఎస్ ఇలాంటి వాటిల్లో వెళ్ళాలనుకున్న వాళ్ళకి కొంచెం ఎక్కువగా శ్రమ అధికంగా ఉంటుంది. ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే గురు భగవానుడు ఎక్కువగా దేహాన్ని కష్టపెట్టనీయడు. అందుకే మీరు లగ్నంలో గురు భగవానుడు ఉన్న, రాశిలో గురు భగవానుడు ఉన్న వాళ్ళ దగ్గరికి అందరూ వెళ్తారు. వీళ్ళు ఎవరి దగ్గరికి వెళ్ళరు. ఆ పరిస్థితిని గురు భగవానుడు క్రియేట్ చేస్తాడు. సో ఒళ్ళు అలవనీయుడు గురు భగవానుడు, ఎక్కువగా కష్టపడనీయడు. ఇప్పుడు వీటిలో ఉన్న వాళ్ళకి ఏంటి, హార్డ్ వర్క్ ఎక్కువగా చేయాలి కదా. ఇప్పుడు మిలిటరీలో వెళ్ళాలనుకున్న వాళ్ళు వీళ్ళకి డిసిప్లిన్ ఉండాలి, ఫిజికల్గా చాలా శ్రమ పడాలి. సో వీటిల్లో వెళ్ళాలనుకున్న వాళ్ళకి ఈ సంవత్సరం అనుకూలమే, కాకపోతే కొంచెం ఎక్కువగా రెట్టింపు ఉత్సాహంతో చేస్తే తప్పించి ఉపయోగం ఉండదని చెప్పాలి. వివాహ ప్రయత్నాలు చేయడానికి చాలా అనుకూలము. వివాహ పరంగా ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. వివాహ పరంగా ఖర్చులు ఎక్కువగా అంటే నా ఉద్దేశం భర్తకి భార్య కావచ్చు, భార్యకి భర్త కావచ్చు, ఏదైనా ఒక మంచి వాల్యుబుల్ గిఫ్ట్ డొనేట్ చేస్తారు. <laughs> దాని రీత్యా ఖర్చు ఎక్కువగా ఉంటుంది ఈ సంవత్సరము. అంటే గురు భగవానుడు ఇచ్చే ఖర్చు అలాంటి ఖర్చు ఇప్పిస్తున్నారు. అలానే కాకపోతే ఈ ఖర్చు వాళ్ళు ఇచ్చిన తర్వాత అవతల పార్ట్నర్ నుంచి అది ఇప్పుడు ఎందుకు దీనికోసం ఇంత అనవసరంగా ఖర్చు చేసావని ఒక చిన్న ప్రతికూలత కూడా ఎదుర్కొంటారు.
<laughs> అయ్యో!
కాకపోతే అది కొంచెం వీళ్ళకి హర్టింగ్ అనిపించినా తర్వాత సర్దుకుంటారు. Because సర్దుకునే మనస్తత్వం Danassu రాశిలో ఎక్కువగా ఉంటుంది కాబట్టి.
ఓ, బ్యూటిఫుల్.
గురు భగవానుడు కదండి. సో ఆయన వ్యాప్తి ఎక్కువగా ఉంటుంది. జీవకారకుడు వ్యాప్తి ఉన్నప్పుడు అక్కడ ఏంటంటే ఇలా పరుచుకోవడం ఎక్కువగా ఉంటుంది. అట్ the same time అవసరమైనప్పుడు ఆ పరవడం ఆపడం కూడా తగ్గుతుంది అనమాట. సో ఫ్లెక్సిబుల్ నేచర్ అనేది ఎక్కువగా ఉంటుంది.
బ్యూటిఫుల్.
జనరల్గా చెప్తున్నాను అది. మళ్ళీ వాళ్ళ జన్మ కుండలిని బట్టి మారుతాయి అనుకోండి, బట్ బేసిక్గా ఇలాంటివన్నీ ఉంటాయి. అయితే కేతు భగవానుడు దశమ స్థానంలో ఉన్నాడు. ఏప్రిల్ వరకు ఉద్యోగస్తులకు అనుకూలం కాదు, కానీ ఏప్రిల్ నుంచి, అంటే ఇప్పుడు నేను ఇందాక చెప్పాను ఉద్యోగస్తులకు అనుకూలమని, కానీ ఏప్రిల్ వరకు కొంత వాళ్ళకి ఉద్యోగం మారే అవకాశం కూడా ఉంది. ఏప్రిల్ లోపల 2023 అక్టోబర్ నుంచి 2024 ఏప్రిల్ లోపల ఉద్యోగం మారే అవకాశం ఉంది. మారిన తర్వాత తప్పు చేసామా కరెక్ట్ చేసామా, ఉన్న చోట కూడా కొంచెం వీళ్ళు వెళ్ళిపోదామని చెప్పి కొంచెం అంటే అగ్రెసివ్గా బిహేవ్ చేసే అవకాశం కూడా ఉంది కొంత. సో ఇది తప్పు చేసామేమో అని ఆలోచించే క్రమంలో వెంటనే అదంతా కూడా తుడిచిపెట్టుకుపోతుంది. తుడిచిపెట్టుకుపోయి వాళ్ళకి సక్సెస్ అనేది బాగా ఉంటుంది అనమాట. అంటే వెంటనే ఓకే ఉద్యోగం మారి మంచి పని చేసాం చాలా బాగుందని చెప్పి, ఒకవేళ మారకపోయి మారదాం వద్దాం అని ప్రయత్నిస్తున్న వాళ్ళు ఏది జరిగినా మంచికే, ఎందుకంటే గురు భగవానుడు కాబట్టి అక్కడ ఇచ్చేది. ఒకవేళ మారకపోయినా కూడా వాళ్ళకి రిగ్రెట్స్ ఉండవు, ఇక్కడుండే మంచి పని చేశానేమో అని ఏప్రిల్ నుంచి అనుకునే అవకాశం చక్కగా ఉంటుంది. అలాగే సొసైటీలో మంచి పేరు ఉంటుంది. ఆల్రెడీ కొంతమందితోటి రిలేషన్స్ అంటే ఆ రిలేషన్ వైజ్ కొంతమందితోటి ఏమంటారు అంటే పర్సనల్ రిలేషన్స్ నేను చెప్పేది. అది సిబ్లింగ్స్ తోటి కావచ్చు, లేదా ఎవరితోటైనా సరే బంధువర్గం వాళ్ళతోటి కావచ్చు. 2023 అక్టోబర్ నుంచి 2024 ఏప్రిల్ వరకు కూడా పూర్తిగా సంతృప్తికరంగా ఉండదు. ఆ తర్వాత నుంచి సంతృప్తికరంగా ఉంటుంది.
ఓకే.
ఒక రకంగా సైలెంట్ వార్స్ కూడా కొంత జరిగే అవకాశం ఉంది ఈ పీరియడ్ వరకు. ఆ తర్వాత అవన్నీ కూడా సద్దుమణిగిపోతాయి అని చెప్పాలి.
సరే.
ఎలాంటి ఇబ్బంది ఉండదు. తృతీయంలో శనేశ్వరుడు. ఏవన్నా ప్రయాణాలు వీళ్ళు ప్లాన్ చేసుకుంటే కనుక చాలా ప్లాన్డ్గా ఆర్గనైజ్డ్గా వెళ్ళాలి. శనేశ్వరుడు ప్రయాణాలు చేయడానికి అవకాశం ఇస్తున్నాడు. At the same time small pause కూడా ఇస్తున్నాడు ఆయన. సో అంటే ఇప్పుడు వద్దులే నెక్స్ట్ టైం చేద్దామేమో అని ఆ ప్రయాణం నెక్స్ట్ టైం చేద్దాం అని చెప్పి పోస్ట్పోన్ చేసుకునే అవకాశం ఉంటుంది. సో అది కొంచెం వీళ్ళకి ప్రయత్నపూర్వకంగా బ్రేక్స్ లేకుండా ప్రయాణాలు చేయాలి. చేస్తే కనుక చాలా బాగా ఉంటుంది. వీళ్ళకి తమ్ముళ్ళు చెల్లెళ్ళు ఉంటాయి, యంగర్ సిబ్లింగ్స్ ఎవరైనా ఉంటే కనుక వాళ్ళకి మంచి సమయం. వీళ్ళ రాశి లగ్నరీత్యా మంచి సమయం. అయితే తృతీయ స్థానంలో శనేశ్వరుడు ఉంటూ వీళ్ళకి ఒక రకంగా చెప్పాలంటే విపరీత రాజయోగాన్ని కూడా కలగజేస్తూ ఉన్నాడు తృతీయ స్థానంలో ఉంటూ.
వావ్.
సో వీళ్ళు ప్రయాణాల విషయంలో, కమ్యూనికేషన్ విషయంలో ఎంత హెసిటేట్ అవ్వకుండా ఉంటే అంత బాగుంటుంది. కమ్యూనికేషన్ కూడా ఫ్రీ ఫ్లోగా ఉండాలి. ఇప్పుడు వాక్ రూపంలో సరస్వతి నదిలాగా ప్రవహిస్తుందని మనకి ఆ శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. సో ఆ రకంగా వీళ్ళు ప్రతి ఒక్కళ్ళతోటి కూడా చిట్ చాట్ ఎక్కువగా చేయాలి. ఇన్నాళ్ళు 2020 నుంచి ఇప్పటి వరకు కూడా అంటే 2023 జనవరి వరకు కూడా మాట్లాడే వాళ్ళైనా సరే కొంత కట్టడి చేసుకున్నారు. వాక్కుని కొంత వద్దు ఎందుకులే మాట్లాడడం, కొంచెం రిజర్వ్డ్గా ఉంటేనే బెస్ట్ అని చెప్పి.
కంట్రోల్లో పెట్టు.
ఇప్పుడు వాళ్ళకి తెలియకుండానే ఫ్రీ ఫ్లోగా వెళ్తుంది. ఆ ఫ్రీ ఫ్లోగా వెళ్ళేది వాళ్ళకి ఆ ఐశ్వర్యాన్ని కూడా తెచ్చిపెడుతుందని చెప్పాలి. నోరు మంచిదైతే ఊరు మంచిది.
<laughs> డెఫినెట్.
అది ఎలానో వీళ్ళకి ఉంది. ఇప్పుడు ఇంకా అది ఇంకా ఎక్కువగా అవుతుందని చెప్పాలి.
రైట్.
సో చతుర్థ స్థానంలో ఉన్న రాహు భగవానుడు ఇంట్లో క్షణం కూర్చొనిడు నుంచొనిడు.
అయ్యో, తిరుగుతూనే.
ఇంటికి సంబంధించిన ఇంటి తిరుగుతూనే ఉంటారు. ఇంటికి సంబంధించిన విషయాల్లో కొంత అసంతృప్తిని కూడా ఆయన ఇస్తాడు.
అంటే ఇంటికి సంబంధించి
అంటే ఇప్పుడు ఇంటికి సంబంధించి ఇంట్లో ఉన్న వాళ్ళ విషయాల్లో కావచ్చు అసంతృప్తి ఉంటుంది కొంత, వీళ్ళు అనుకున్నట్లు ఉండట్లేదు అని కావచ్చు, లేదా వీళ్ళు ఇంట్లో ఉంటే ఎందుకో ఇంటికి వెళ్ళినప్పటి నుంచి వాళ్ళకి మొదలవుతుంది ఏదో, అంటే ఏదో తల మీద కూర్చున్నట్టు. ఇంటికి వెళ్ళినప్పటి నుంచి వాళ్ళు బయట తిరిగినంత కాలం బాగానే ఉంటారు. అంటే ఆఫీస్కి వెళ్ళినా లేదా వ్యాపార స్థలానికి వెళ్ళినా అంత ఎనర్జీగా ఉంటుంది. ఇంటికి వెళ్ళినప్పటి నుంచి ఎనర్జీ లో అయిపోయినట్లు అనిపిస్తుంది. లేనిపోని ఆలోచనలన్నీ బెల్లం చుట్టూ ఈగలు ముసిరినట్టు ముసురుతాయి. అది వాళ్ళని ప్రశాంతంగా ఉండనివ్వదు. ఇలా ఉండొచ్చు. చంద్రస్థితి బాగోకపోతే ఇలా ఉంటుంది. అంటే ధనుసు రాశి అంటే చంద్రుడు అక్కడ ఉంటారన్న, నేను లగ్నానికి కూడా కలిపి చెప్తున్నాను కాబట్టి ఒకవేళ చంద్రుడు స్థితి గురించి, ఒకవేళ ధనుసు రాశి అయితే చంద్రుడి స్థితి బాగుంటుంది, ఈ పాయింట్ అప్లికేబుల్ కాదు. ధనుసు రాశి కాకుండా ధనుసు లగ్నం అయితే కనుక ఇప్పుడు వీళ్ళు ఏదన్నా కొనాలన్నా అమ్మాలన్నా కడుతూ ఉన్నా దాంట్లో కొంచెం వీళ్ళు అనుకున్న విధంగా అది రాకపోవచ్చు, ఒకవేళ ఇంటీరియర్స్ విషయంలో చాలా దెబ్బ పడుతుంది వీళ్ళకి. సో హౌస్ కన్స్ట్రక్షన్ చేస్తున్నా సరే ఇంటీరియర్స్ వీళ్ళు అనుకున్నట్టు రాకపోవచ్చు, వీళ్ళు డబ్బులు ఖర్చు పెట్టేస్తారు. ఎండ్ ఆఫ్ the day చూసుకుంటే అరే ఇలా వచ్చింది ఏంటి అని చెప్పి అలాగని గట్టిగా అడగలేరు. అది కొంచెం అసంతృప్తి ఉంటుంది. సో ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఇంటీరియర్ బిజినెస్ చేసే వాళ్ళు కూడా కొంత జాగ్రత్తగా ఉండాలి ఈ సంవత్సరం వరకు.
రైట్ రైట్. మరి ఓవరాల్ గా వీళ్ళకి చాలా బ్యూటిఫుల్ గా పీస్ఫుల్ గా వెళ్ళిపోవాలి ఈ సంవత్సరం అంటే వీళ్ళు ఏం చేసుకోవాల్సి ఉంటుందండి పరిహారాలు?
దుర్గమ్మవారి ఆరాధన అండి. ఎందుకంటే రాహు భగవానుడు కొంత అపోజ్ చేస్తూ ఉన్నారు కాబట్టి సో దుర్గమ్మవారి ఆరాధన చేసుకుంటే చాలా బాగుంటుంది.
అద్భుతం అండి. అలాగే వీళ్ళకి బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నెక్స్ట్ ఎపిసోడ్ లో మకర రాశి గురించి మాట్లాడుకుందాం. Thank you so much అండి. నమస్తే.
మంగళం. నమో భగవతే వాసుదేవాయ.